దేవీపట్నానికి సంబంధించిన స్థలాల్లో మమ్మల్ని మీరు వస్తారంటే పాయింట్ ఇమ్మన్నాం సార్. ఇక్కడ మా మండల నాయకులు మటుకి అక్కడ గతంలోనూ అఖిలపక్షంతో మీటింగ్ జరిగించారు మన నాయకులతోటి. ఇప్పుడు కూడా మీరు వస్తున్నారన్న సంగతి తెలిసి కూడా మేము కోరుకోరు, మొన్న అడిగాం, ఇప్పుడు అడిగాం సార్. మా బాధలు మీకు అర్థమవుతాయండి సార్. 2 సార్లు కోరుకున్నాం సార్. 2 సార్లు కూడా ఈ నాయకత్వం ఇక్కడ ఇలా పనిచేస్తుంది సార్.
ఇక్కడున్న 1,09,000 నిర్వాసితుల సమస్య కాదు ఇది. యావత్ 5 కోట్ల సాగునీరు కానీ తాగునీరు అందించాలంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవాలి. కానీ ఆంధ్రులందరూ నిర్వాసితులకి న్యాయం చేయండి, దాని తర్వాతనే పోలవరం పూర్తి చేయండి అని అందరూ చెప్తూ జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 9 లక్షలు ఇస్తానని కూడా హామీ ఇస్తాం జరిగింది. కరెక్ట్గా 2 సంవత్సరాల తర్వాత పాదయాత్రలో మన ఊర్లకు వచ్చి అందరికి ముద్దులు పెట్టి ఎకరానికి 10 లక్షల రూపాయలు ఇస్తాను మర్చిపోదని చెప్పినాడు. అంతేకాకుండా వాళ్ళ తండ్రి రాజశేఖర Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు 1,15,000 రూపాయలకి ఎకరం ఇచ్చారు. దానికి నేను 5 లక్షలు ఇస్తానని హామీ ఇచ్చాను. ఇంకో పక్కన ఏ రోజైతే ఊరు ఖాళీ చేస్తారో ఆ రోజు 18 సంవత్సరాలు నిన్నలందరికీ RNR package ఇస్తానని ఆనాడు హామీ ఇచ్చాడు. మళ్ళీ భూమికి భూమి కమాండ్ ఏరియాలో కూడా చాలా పెద్ద పదం వాడాడు ఆయన. 18,000 ఇల్లు కడతామని జూన్ 2021 నాటికి 100కి 100% ఇల్లు పూర్తి చేస్తాం, పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని ఆనాడు శాసనసభలో ఆయన హామీ ఇచ్చాడు. జనరల్గా ఒక ముఖ్యమంత్రి గారు హామీ ఇస్తే మనందరం వింటాం. నమస్కారం బాబా, ఒక్క నిమిషం. హామీ ఇస్తారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు హడావిడిగా కాంట్రాక్టులకి డబ్బులు ఇవ్వాలని అక్కడ గేట్లు పెడతాం. కాంట్రాక్టులు డబ్బు ఇచ్చే దాంట్లో చూపించిన శ్రద్ధ కాలనీలు కట్టే దాంట్లో చూపించలేదు. ఇప్పుడే మనోడు తమ్ముడు చెప్పాడు, భూములు ఇచ్చారు, లెవెలింగ్ చేయలేదు, ఇల్లు కట్టించలేదు, అక్కడ కనీసం మౌలిక సదుపాయాలు లేవు, రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, తాగునీటి కనెక్షన్ లేదు. ఇప్పుడు అక్కడ రేపు మీరు ఇల్లు కట్టుకోవాలి, నీళ్ళు ఎక్కడ తెచ్చుకోవాలి?
ఇది చాలా సమస్యలు ఉన్నాయి. ఆనాడు మీరందరూ ఆయన మంచిగా గాలికి వచ్చాడు, గాలిగాడు మంచి గాలిగా కబుర్లు చెప్పాడు, తీపిగా అందరు నచ్చినాయి. అయ్యో 10 లక్షలు ఇస్తాడు, 5 లక్షలు ఇస్తాడు, ఊరు కాల్ చేసిన రోజు 18 సంవత్సరాలు గుర్తిస్తాడు, అద్భుతమైన కాలనీలు కడతాడు, అందరూ ఆశపడ్డారు. చివరికి వచ్చే గల మన గ్రామాల్ని నీటి శ్మశానంగా మార్చిన వ్యక్తి ఈ Jagan Reddy.
ఒక మంచినీళ్ళు టిన్ను తెచ్చుకోవాలంటే 20 రూపాయలు కేవి ఇటు నుంచి 20 రూపాయలు అటు నుంచి తెచ్చుకొని 10 రూపాయలు ఎట్టి టిన్ను కొనుక్కోవాలంటే.
అవును అడుగుతున్నా, గారు ఆ రోజు కట్టిన రోడ్లు, వేసిన రోడ్లు, ఆ రోజు వేసిన కరెంట్ కనెక్షన్ తప్ప దాని తర్వాత కొత్త డ్రైన్ పనులు కానివ్వండి, కొత్త ఇల్లు పనులు కానివ్వండి, ఎక్కడ కానీ జరగలేదు. ఈయన ఒక్క నిమిషం, ఈయన అధికారులు గుర్తుకొచ్చారు, ఇంటింటికి వచ్చారు, ఇంట్లో తీసుకెళ్ళారు, రాండి మీకు పట్టాలు మీకు ఇస్తాం, ఇల్లు కట్టేస్తాం అని ఈరోజు అందరూ పట్టుకెళ్ళారు. అవునా కదా తల్లి? తీసుకెళ్లారా? అవునా కదా చెప్పండి? తీసుకెళ్లారు. ఎందుకు తీసుకెళ్లారు? ఇక్కడ మాట్లాడకూడదు, ఇక్కడ మీరు గొంతెప్పి మాడితే 5 కోట్ల ఆంధ్రులకి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుస్తాయి. అదే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది, మన గొంతు నొక్కేదానికి ప్రభుత్వం ఉంది. అందుకే మనందరం కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉంది. మీ సమస్యలు తెలుసుకునే దానికే మా అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారు బృందం మమ్మల్ని పంపించారు. గతంలో అఖిలపక్ష
అన్నా, ఎట్టాగో ఒక 10-15 నిమిషాలు వచ్చేస్తున్నాం. ఈ బ్యాటరీ కూడా 2 పాయింట్లు ఉన్నాయి, 3 బ్యాటరీలు అయిపోయినాయి.
దగ్గర దగ్గరలో.
గజమాల.